అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఆ ఏడు కొండలవాడు నన్ను భారతీయుడిగా పుట్టించి చాలా అద్భుతమైన లీలలు చూసే అవకాశాన్ని కల్పించాడు. అంతటితో ఆగలే, నా మీద ఇంకాస్త ప్రేమ ఆయనకు ఉండడం వల్ల తెలుగువాడుగా పుట్టించి ఆ వెంకటేశ్వర స్వామి లీలలు కల్లారా నన్ను చూడడానికి నాకు అవకాశం కల్పించాడు, మాట్లాడడానికి కూడా. ఇప్పుడు కొత్తగా మనం మాట్లాడుకోబోతున్న లీల పేరు పరకామణి స్కామ్. ఇంతవరకు మనం తిరుపతిలో అన్యమత ప్రచారాల గురించి, అలాగే లడ్డు కల్తీ గురించి, ఇలా రకరకాల విషయాలన్నీ మాట్లాడుకున్నాం. 2019 నుంచి 2024 మధ్య బాస్ స్వామి, సూపర్ స్వామి, మునుస్వామి, క్రిస్టియన్ స్వామి వీళ్ళందరూ కలిపి చేసిన లీలల గురించి ఆ తిరుపతి వెంకన్న మనకి అలాగా పుంకాలు పుంకాలుగా వార్తలు చెప్తూనే ఉన్నాడు, మనం వింటూనే ఉన్నాం. కొత్తగా పరకామణికి సంబంధించిన ఈ స్కామ్ గురించి ఆల్రెడీ మీరు అందరూ వినే ఉంటారు, కానీ టూకీగా అందరి కోసం ఆ స్కామ్ ఏంటని చెప్తాను. అక్కడ పనిచేస్తున్న రవికుమార్ అనబడే ఒక వ్యక్తి ఒక $72,000, $72,000 అంటే రవికుమార్ గారికి ఎక్కువ కాదు, అలాగే అప్పుడున్న టీటీడీ చైర్మన్ వీళ్ళకి కూడా ఏమీ కాదు. ఒక $72,000 పట్టుకుంటూ ఈజీగా సీసీ కెమెరాలో దొరికిపోతే ఆయన్ని మీద ఒక కేసు పెట్టడం జరిగింది. సరే, కేసు పెట్టి ఒక నిజాయితీ గల దమ్మున్న ఆఫీసర్కి ఆ కేసుని వైఎస్ఆర్సీపీ అప్పచెప్పడం జరిగింది. ఆ దమ్మున్న ఆఫీసర్ తెలుసుకున్న విషయం ఏంటంటే, మన సదరు రవికుమార్ దగ్గర ఉన్న ఆస్తులు మార్కెట్ వాల్యూ ప్రకారం కొన్ని వందల కోట్లు ఉంటాయని. అప్పుడు మన బ్రిలియంట్ మైండ్స్ అన్నీ కూర్చొని జాగ్రత్తగా ఆలోచించాయి, ఇన్ని వందల కోట్లు మనం ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఈ బ్రిలియంట్ మైండ్స్, ఇంతకుముందు నేను చెప్పిన స్వాములందరూ కలిసి ఒక దగ్గర చేరి వాళ్ళు ఏం నిర్ణయించుకున్నారంటే, ఇలా కాదు, మనం దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలంటే మన వాడి మీద కేసుని లోక్ అదాలత్ అంటే లోకల్ కోర్టులో చిన్న చిన్న కేసులు ఉంటాయి, మీ మీద నేను, నా మీద మీరు కోపంతో వేసుకునేవి ఇలాంటివి. అవి మనం మ్యూచువల్గా ఒకరికొకరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చి వాటిని అగ్రీ చేసినట్టుగానే ఈ కేసుని కూడా అగ్రీ చేసి తద్వారా టీటీడీకి మహాలాభం చేకూర్చారు అప్పటి ప్రభుత్వం వాళ్ళు. ఏంటంటే, మన రవికుమార్ గారి దగ్గర నుంచి ఒక స్థలాలు, తిరుపతిలో 14 అపార్ట్మెంట్లు, 2 బెడ్రూమ్ 3 బెడ్రూమ్ లాంటి అపార్ట్మెంట్లన్నీ టీటీడీకి విరాళంగా ఇప్పించారు. బదులుగా వెంకటేశ్వర స్వామి లోక్ అదాలత్లో భక్త నిన్ను క్షమించాను అనగానే వాళ్ళని పంపించారు. సరే, తల్లి బిడ్డ అందరూ క్షేమంగానే జీవితం అలా గడుపుతున్న సందర్భంలో ఇంకా టీటీడీ ఇప్పుడు కొత్తగా మారిన బోర్డులో చైర్మన్గా బిఆర్ నాయుడు అనబడే వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి దేవుడికి పరమ పిచ్చి ఉన్న భక్తుడు. అందుకనే బోర్డు మెంబర్లో కూడా భానుప్రకాష్ రెడ్డి ఇలాంటి పరమ పిచ్చోళ్ళని, దేవుడు పిచ్చోళ్ళని చాలామందిని ఆయన కూడా చేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు మన భానుప్రకాష్ రెడ్డి గారు మెల్లగా కష్టపడి బయటికి తీసి తను వేసిన పిటిషన్ ఏంటంటే హైకోర్టులో, అయ్యా ఆయన చేత దేవుడికి వాళ్ళు ఇప్పించింది పావల, కానీ కొట్టేసింది ఎన్ని రూపాయలు కూడా తెలియదు, కొన్ని వందల కోట్లని నొక్కేసి దేవుడికి విరాళంగా ముష్టిపడేసి వాళ్ళందరూ తప్పించుకున్నారు అని జాగ్రత్తగా కోర్టులో వేస్తే కోర్టు ప్రాథమిక సాక్ష్యాలన్నీ పరిశీలించిన పిమ్మట, ఎందుకంటే ప్రాథమిక సాక్ష్యాల్లో చాలా క్లియర్గా తెలిసిన విషయాలు ఏంటంటే, ఒకటి, మనం నా మీద మీరు, మీ మీద నేను వేసుకున్న కోర్టులో సెటిల్మెంట్లకి మన ఇద్దరం ఉండాలి. ఇక్కడ సెటిల్మెంట్ ఎవరితో జరిగింది? ఆస్తులు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, వానికి ట్రస్టీగా ఉన్న వాళ్ళు గట్రా ఎవరైనా. కానీ ఇక్కడ సెటిల్మెంట్ జరిగింది చాలా విచిత్రంగా, ఒక దొంగ, దొరికిపోయిన దొంగ చేత కొంత డొనేట్ చేయించి కొంతమంది దొంగలు కలిసి, గజ దొంగలు కలిసి చేసిన సెటిల్మెంట్. అంతేగాని ఇది ఏడుకొండల వెంకటేశ్వర స్వామితో జరిగిన సెటిల్మెంట్ కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సెటిల్మెంటే తప్పు అన్న విషయం కోర్టుకి చాలా క్లియర్గా అర్థమైంది. ఇంకా ఎంతైనా చదువుకున్నారు కదా, మామూలు మనుషులకి అర్థమవుతుంది, కోర్టులకు అర్థం కావడానికి ఏముంది అంటే. ఇప్పుడు డబ్బులు జాగ్రత్తగా తినేశారన్న విషయం కోర్టుకు అర్థమైంది. కోర్టు సిబిసిఐడి దర్యాప్తుకు వెంటనే ఆదేశించి డిసెంబర్ 2 సరికి దర్యాప్తు పూర్తి చేసి మాకు రిపోర్ట్ ఇవ్వండి అని చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రధానంగా రెండు ముఖ్యమైన విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఒకటి, వైఎస్ఆర్సీపీ అన్న పార్టీ తిరుపతిలో ఏం చేసింది అన్నదానికి ఇంతకన్నా మనకి క్లియర్గా మనకి ఎవ్వరు ఏమి చూపించలేరు, చెప్పలేరు. ఈ రోజుకి మన హిందువులు మేలుకోకపోతే మనకన్నా ఎదవలు, సన్నాసులు, దరిద్రులు ఇంకొకరు ఉండనే ఉండరు. ఒకవేళ మీరు బాగా సెక్యులర్ భావాలు కలిగి ప్రపంచమంతా ఒకటే అనుకున్నా కూడా కనీసం భక్తి ఉన్న వాళ్ళకైనా, వాళ్ళ మనోభావాలకైనా మీరు గౌరవం ఇచ్చి మన అందరం చేయాల్సిన పని ఏంటనేది మీ అందరికీ చాలా క్లియర్గా అర్థం అవ్వాలి, మొదటి విషయం. ఇక రెండో విషయం, బీజేపీకి చెందిన భానుప్రకాష్ రెడ్డి గారు నా ప్రాణాలు ఈరోజు పోతాయో రేపు పోతాయో తెలీదు అని TV5 మూర్తి గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంతకుముందు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, మూర్తి గారి డిబేట్లో ఆయన రావడం జరిగింది. ఇది నన్ను చాలా బాధకి, ఆశ్చర్యానికి గురిచేసింది. కారణం ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ మీది, సెంట్రల్ పోనీ మోడీ గారు బిజీగా ఉన్నారు ట్రంప్ గారితో మన దేశాన్ని కాపాడడంలో అనుకుంటే, హోమ్ మినిస్టర్ గారు మీకు ఆ మాత్రం సెక్యూరిటీ కల్పించకుండా మీరు వైఎస్ఆర్సీపీ అని ఒక పార్టీకి భయపడుతున్నారంటే లా అండ్ ఆర్డర్ మీద కామన్ ప్రజలు మాకు ఎంత నమ్మకం రావాలి? ఎందుకంటే ఒక వివేకానంద రెడ్డి గారి హత్య ఎవరు చేశారో ఎవరికి తెలియదు, అలాగే చేసిన అందరికీ తెలుసు కానీ ఎవరేం చేయలేరు. అలాగే వైఎస్ జగన్ గారి మీద అక్రమాస్తుల కేసు ఎప్పుడు క్లియర్ అవుద్దో ఎవరికి తెలియదు. రఘురామ కృష్ణరాజు గారిని చంపాలనుకున్న వాళ్ళు హ్యాపీగా తిరుగుతుంటారు. ఇలాంటి దయనీయమైన లా అండ్ ఆర్డర్ పరిస్థితుల మధ్యలో ఒక అదే పార్టీకి సంబంధించిన 3 సార్లు ఎలక్ట్ అయిన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి ఒక బీజేపీ పార్టీ మెంబర్ వచ్చి నా ప్రాణాలకు హాని ఉంది అంటే ఆ పార్టీ ఎవరికి భయపడుతుంది, ఎందుకు భయపడుతుంది అన్నది చాలా బాధాకరమైన విషయం. ఇది ఒకసారి గ్రహించి కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ దీనికి ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.